Hi అండి, welcome back to our channel. నా వ్యూవర్స్కి అండ్ నా ఫ్యామిలీకి అండ్ నా ఫ్రెండ్స్కి wish you hey happy new year and 2025. మీకు 2024 ఎలా వెళ్ళిందో మీరు అవన్నీ మర్చిపోయి మంచిగా, హెల్తీగా, ఆరోగ్యంగా మీరు గ్రోత్ అవ్వాలి. ఈరోజు అయితే నేను స్ప్రౌట్ అండి, ఎర్లీ మార్నింగ్ మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నాను. ఎవరైతే హెల్తీగా ఉండాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి అండ్ హెల్త్ కూడా మనకి వెయిట్ కూడా తగ్గాలి అనుకునే వాళ్ళైతే ఈ చిట్కానైతే మీరు పాటించండి. అండ్ ఇది స్ప్రౌట్ అండి. పెసలు అనేది ముందు రోజు నైట్ మనం నానబెట్టేసి మర్నాడు ఇలా క్లాత్, నాకైతే ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి నేను ఆ క్లాత్ని ఒక కబ్బోర్డ్ని కట్టి అలా వడగొట్టుకున్నాను. అలా మీరు చేయండి. చేసి అండ్ అది స్ప్రౌట్ అయితే మొలకలు వస్తాయి. అందులో ఇవన్నీ వేసుకున్నానండి. One second, wish you happy new year.
Thank you friends, bye.